Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు కోడెలు అమ్మకానికి వచ్చాయి. రెండు టైర్ పెట్టవుతున్న కోడెలు. నంద్యాల జిల్లా, నంద్యాల మండలం, చాపిరేవుల నుంచి రెండు కోడెలు పెట్టడం జరిగింది రైతులు. ఒకటి నాలుగు పళ్ళతో ఉంది, ఒకటి ఆరు పళ్ళ కోడె. లెఫ్ట్ సైడ్ కూడా నాలుగు పళ్ళు, రైట్ సైడ్ కూడా ఆరు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. సైజు 59 అంగుళాలు ఉన్నాయంట. సో అమ్మకానికి పెట్టారు రైతు. మీకు ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. కోడలు బాగా చూడండి. టైర్ బేట ముగ్గురు ఎక్కున్నా కూడా మంచిగా లాగుతున్నాయి. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number 9550718530, 9550718530. ఇది channel number friends. Rate 2.5 lakh చెప్పారు, 2,50,000 రేటు చెప్పారు. ఇంకా తగ్గే అవకాశం ఉంది. మీకు నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. Thank you.